అందరికీ జై భారత్. సో ఇప్పుడు నేను ఒక వీడియో చూశాను. అందులో ఆ ప్రదీప్ చింటా అనే అతను 1వ తారీఖు వచ్చేసి వెళ్ళిపోయింది, జాబ్ ఇంకా ఇవ్వలేదు, జాబ్స్ ఇంకా ప్రకటించలేదు ఆంధ్రాలో అని చెప్పి టీడీపీ ఈ కూటమి ప్రభుత్వం మీద విమర్శలు గుప్పిస్తున్నారు. దానికి ఒక విషయం ఏంటంటే ప్రతిదానికి కూడాను కొంత టైం అనేది పడుతూ ఉంటుంది. సో ఆ టైం గురించి వెయిట్ చేయాలి. ప్రతి ఒక్కరూ కూడాను చెప్పింది date to date, time to time చేయాలి అంటే కొంచెం సమాజంలోకి వచ్చేటప్పటికి అది కొంచెం 1-2 రోజుల ముందు వెనుకలు అవుతాయి. అది గమనించి మనం మసులుకోవడం చాలా మంచిది. అంతేకాని అనవసరమైన విమర్శలు గుప్పించడం అనేది సబబు కాదు. సో ఇది ప్రతి ఒక్కరు గమనించాలి. తెలుసు మనకి రాష్ట్రం ఏ రకంగా వెళ్తుందో అన్నది మనకు ముందుకు తెలుస్తుంది. సో కొంచెం సహనం, సంయమనం, సహకారం ఇవన్నీ కూడా మనం పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఇది గమనిస్తారని అనుకుంటున్నాను. జై హింద్.